కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమయ్యే ముందు దుర్యోధనుడు తన విజయం మీద అనుమానంగా ఉన్నాడు. భీష్ముడు తన పక్షాన యుద్ధం చేస్తుండగా అతని పూర్తి నిబద్ధతపై దుర్యోధనుడికి ఎప్పుడూ అనుమానమే ఉండేది. ఎందుకంటే భీష్ముడు పాండవుల పట్ల గాఢమైన ప్రేమను కలిగి ఉండేవాడు, ముఖ్యంగా అర్జునుడికి. ఈ సందేహాలను తొలగించడానికి భీష్ముడు దుర్యోధనుడికి కౌరవుల కోసం తాను తన శక్తినంతా వినియోగిస్తానని వాగ్దానం చేశాడు. అప్పుడు భీష్ముడు ఐదు బంగారు బాణాలను తయారు చేశాడు. ఆ బాణాలకు ఓ శక్తివంతమైన మంత్రం పోషించి, ఈ బాణాలు కేవలం ఒక రోజులోనే ఐదు పాండవులను చంపగలవని దుర్యోధనుడికి భరోసా ఇచ్చాడు. భీష్ముడు ఆ బాణాలు విసిరితే వాటిని ఏ శక్తి ఆపలేదని స్పష్టం చేశాడు. కాని దుర్యోధనుడు భీష్ముడిపైన కూడా పూర్తిగా విశ్వాసం పెట్టలేదు. భీష్ముడు తన మనసు మార్చుకుంటాడేమో అన్న భయంతో లేదా పాండవుల పట్ల తన ప్రేమ కారణంగా బాణాలను ఉపయోగించడంలో ఆలస్యం చేస్తాడేమో అని అనుమానించి ఆ బాణాలను భీష్ముడి దగ్గర నుంచి తీసుకుని రాత్రంతా తన దగ్గర భద్రపరిచాడు. కృష్ణుడు ఈ కుట్ర గురించి తెలుసుకొని పాండవులను రక్షించడానికి చర్యలు తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. కృష్ణుడు అర్జునుకు ఒక పాత సంఘటనను గుర్తుచేశాడు. దుర్యోధనుడు ఒకసారి అర్జునుకు ఒక వాగ్దానం చేశాడు. అర్జునుడు తపస్సు చేస్తుండగా దుర్యోధనుడు అతనిని కలుసుకున్నాడు. అప్పుడు అర్జునుడు దుర్యోధనుని వదిలిపెట్టాడు. దీనికి ప్రతిగా దుర్యోధనుడు అర్జునుని ఎప్పుడైనా తన దగ్గర నుంచి ఒక బహుమానం కోరుకునే అవకాశం ఇస్తానని గర్వంగా వాగ్దానం చేశాడు. కృష్ణుడు అర్జునుకు ఈ వాగ్దానాన్ని వినియోగించుకోవాలని సూచించాడు. ఆ రాత్రి అర్జునుడు దుర్యోధనుని వద్దకు వెళ్ళి ఆ వాగ్దానాన్ని గుర్తు చేసుకున్నాడు. దుర్యోధనుడు కోపంగా ఉన్నప్పటికీ తన మాటకు కట్టుబడి అర్జును ఏం కావాలనుకుంటున్నావు అని అడిగాడు. అర్జునుడు కృష్ణుని సలహా మేరకు బంగారు బాణాలను కోరాడు. దుర్యోధనుడు తన కోపాన్ని వదిలి అర్జునుకు ఆ బాణాలను ఇవ్వాల్సి వచ్చింది. దుర్యోధనుడు మరుసటి రోజు భీష్ముడిని కలిసినప్పుడు భీష్ముడు నవ్వాడు. అతను దుర్యోధనుడికి చెప్పాడు, ఇది కృష్ణుని ఆట. ఆ బాణాలు నా వద్ద ఉంటే కూడా కృష్ణుడు మరో మార్గాన్ని కనుక్కొని పాండవులను రక్షించేవాడు. భీష్ముడు దుర్యోధనుని బుజ్జగించి కృష్ణుడు పాండవుల పక్షంలో ఉన్నంతవరకు వారిని ఎవరూ ఓడించలేరు అని చెప్పాడు. ఇలా కౌరవులను గెలిపించగల బంగారు బాణాలు కృష్ణుని చతురతతో విఫలమయ్యాయి.